Hi, welcome back to my channel Yaash19. ఈరోజు video coconut rice lunch box recipe ఎలా చేయాలో స్టార్ట్ చేస్తాం రండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టి అందులో 4 to 5 table spoon oil వేసి 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, ఎండుమిరపకాయలు 3, పచ్చిమిరపకాయలు 1, జీడిపప్పు కొద్దిగా వేసి బాగా మిక్స్ చేయాలి. కొంచెం పప్పులంతా వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ ముక్కల్ని ప్యాన్లో వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసి ఆనియన్స్ బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు ఒక చిన్న కప్పు ఫుల్గా పచ్చి కొబ్బరి తురుముని తీసుకొని ఈ ప్యాన్లో వేసి బాగా మిక్స్ చేయాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూను ఇంగువ పౌడర్ వేసుకోవాలి. ఈ ఇంగువ వల్ల coconut rice ఫ్లేవరు చాలా బాగుంటుంది. అంతా మిక్స్ చేసిన తర్వాత మనం బాయిల్ చేసి పెట్టుకున్న rice ని ఇందులో వేసి బాగా కలపాలి. ఫైనల్గా కొద్దిగా కొరియాండర్ లీవ్స్ వేసినామంటే బాగా మనకి వేడి వేడి కొబ్బరి అన్నం రెడీ అయినట్లే. ఎంతో ఈజీగా అండ్ టేస్ట్గాను ఉంటుంది. మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఈ rice ఇద్దరు తినడానికి కరెక్ట్గా సరిపోతుంది. ఈ rice లోకి సైడ్ డిష్గా బెండకాయ వెంపుడు లేదా పొటాటో వెంపుడు ఏదైనా బాగుంటుంది. ఈరోజు మా పాపకి బెండకాయ వెంపుడు చేసినాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye friends.